Kulasekha Alwar Padi తిరుమలలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడి ద్వారం ముందు ఉన్న గడపను కులశేఖర్ పడి అని పిలుస్తారు. కులశేఖర్ ఆళ్వార్ పన్నెండు మంది ఆళ్వార్లలో ఒకరు. తాను తిరువాంకూరు మహారాజుగా కూడా ఉన్నారు. కులశేఖర్ పడి అనేది తిరుమలలోని ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారు ముందు ఉన్న మొదటి గడప. పడి అంటే తెలుగులో గడప అని అర్థం. కులశేఖర్ ఆళ్వార్ స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చినప్పుడు ఆ గడపపై తన తలను పెట్టుకొని నమస్కరించి దర్శించుకునేవారట. ఈయన ముకుందమాల అనే గ్రంథాన్ని రచించి భగవంతునికి అంకితం చేశారు. ఆ గ్రంథంలో వెంకటేశ్వర స్వామితో, నీ సన్నిధికి దేవతలు, అప్సరసలు, మహాభక్తులు ఎందరో నీ దర్శనానికి వస్తారు. అటువంటి నీ సన్నిధిలో నేను ఈ గడపగా ఉన్న నా జన్మ తరించినట్లేనని తన కోరికను స్వామివారితో విన్నవించుకున్నారట. కులశేఖరుడు గడపగా మారాడన్న భావనతో భక్తులు ఈ గడపను కులశేఖర్ పడి అని పిలుస్తారు. ఓం నమో వెంకటేశాయ.